ఇటు తెలంగాణలో చూస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టుకు వరద తాకిడి పెరిగింది. వరద పెరగడంతో ప్రాజెక్టు అధికారులు ప్రాజెక్టు యొక్క నాలుగు గేట్లు ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కడెం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం ఆరు వందల తొంభై పాయింట్ ఎనిమిది ఏడు ఏడు అడుగులుగా కొనసాగుతున్నట్లుగా ప్రాజెక్టు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో పద్దెనిమిది పాయింట్ రెండు రెండు ఏడు క్యూసెక్ల నీరు వచ్చి చేరుతున్నట్లుగా చెబుతున్నారు. ఇక ఈ క్రమంలో అప్రమత్తమైనటువంటి ప్రాజెక్టు అధికారులు ప్రాజెక్టు యొక్క నాలుగు గేట్లు ఎత్తివేసి పద్దెనిమిది పాయింట్ ఒకటి ఐదు సున్నా క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక అలాగే దిగువ ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని, ప్రవాహ ప్రాంతానికి ఎవరూ వెళ్లకూడదని అధికారులు సూచిస్తున్నారు.